మల్కాజ్గిరి ఎంపీ శ్రీ ఈటెల రాజేందర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం.
జనరల్గా రెండు వేల పదకొండులోనే జనాభా లెక్కల ప్రకారంగా telangana రాష్ట్రం మూడు కోట్ల అరవై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కావాలి. ఎస్సీల జనాభా పదిహేను శాతం నుంచి పదిహేడున్నర శాతం పెరిగినట్టుగా, ఎస్టీల జనాభా తొమ్మిది నుంచి పదిన్నర శాతం పెరిగినట్టుగా, బీసీల జనాభా యాభై రెండు శాతం నుంచి నలభై ఆరున్నర శాతానికి తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పి చెప్పిండు. ఎంత బాధ అనిపించే సిగ్గుమాలినతనం వాళ్ళదంటే, ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ తట్టుకోలేక లేదు లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిండంటే, కాంగ్రెస్ పార్టీకి అణగారిన వర్గాల పట్ల, మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి. దీనికి చట్టబద్ధత లేకుండా, దీనికి టైం లేకుండా, దీనికి ఒక శాస్త్రీయ పద్ధతి లేకుండా ఇవాళ కులగణన అనేటువంటిది జరిగి కాదు. మోసగించే ప్రయత్నం చేసిండు, ఇవాళ దాని నుంచి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేసిండు. కానీ పాతాళంలో ఇలా telangana ప్రజలు పాతరేసింది ఆయన. అందువల్ల నేను టీచర్లకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో డిఏలు ఇవ్వకుండా మోసం చేసినోడు kcr, మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి కంటి మీద కొనుక్కు లేకుండా చేసినోడు kcr, ఇవాళ సిపిఎస్ విధానం రద్దు కావాలని చెప్పి అనేక సంవత్సరాల పోరాటాలు చేస్తున్న టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వం డేట్ ఇచ్చింది, మీ మీ రాష్ట్రాలలో మీరు సిపిఎస్లో కొనసాగదలుచుకున్నారా, పాత పెన్షన్ విధానం కొనసాగదలుచుకున్నారా అని చెప్పి ఆప్షన్ అడిగారు. కానీ ఆనాడు kcr గారు మేము సిపిఎస్లో వాళ్ళకు లెటర్ పంపలే, అంటే మళ్ళీ మోసం చేసినటువంటి పార్టీ అది. ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వందల పదిహేడు సవరణ చే సవరణ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా, డిఏలన్నీ కూడా పే చేస్తా, రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తా, ఒక్కటి కూడా అమలు కాలే, ఒక్కటి కూడా అమలు కాలే. ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే చేసుకుంటే తప్ప, లంచాలు ఇస్తే తప్ప రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ వస్తలేవంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో మనకు అర్థం కావాలి. ఇవాళ దీనికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది kcr మీద వ్యతిరేకత రావడానికి, కానీ రేవంత్ రెడ్డి సర్కార్ మీద వ్యతిరేకత రావడానికి తొమ్మిది నెలలే పట్టింది. నేను మా టీచర్లకి, ఇవాళ telangana సమాజం అంతా కూడా కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుక పోయినట్టుగా kcr పోతే బాగుపడుతుందని చెప్పి భావించినాం. కానీ ఇక